Telugu Bigg Boss season 9 ఈసారి చదరంగం కాదు రణరంగం అన్నట్లుగానే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ అయితే ట్విస్టుల మీద ట్విస్టులు పెట్టడం అయితే జరుగుతుంది కంటెస్టెంట్స్కి. ఇంక ఇందులో భాగంగానే అయితే నామినేట్ చేయడానికి ఈ వారం ఎలిమినేట్ అయిన ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి నామినేట్ చేశారనే సంగతి మనందరికీ తెలిసిందే. ఇంకా నామినేట్ అయిన తర్వాత బిగ్ బాస్ హౌస్లో ఇద్దరిని రీ ఎంట్రీ ఇచ్చారు. ఆ ఇద్దరు ఎవరంటే దమ్ము శ్రీజ అలాగే భరణి గారు. ఇంక వీళ్ళిద్దరూ వచ్చారు హౌస్ లోపలికి. దాని తర్వాత వచ్చి ఒక ఎమోషనల్ వీళ్ళని చూసి అయితే చాలా ఫీల్ అయ్యారని చెప్పవచ్చు. ఇంక వీళ్ళిద్దరిని చూసి కంటెస్టెంట్స్ అందరూ కూడా. అలాగే మరొక వైపు దివ్య వచ్చేసి బన్నీ గారి కోసం నేను పన్నీరు కూడా నేను దాచిపెట్టాను ఆయన కోసం, అర్థం చేసుకో దివ్య, ఆయన బయట నుండి వచ్చాడు కాబట్టి నువ్వే అర్థం చేసుకోవాలి, నీ మంచి కోసమే చేశారేమో అని ఇమానీలు ఓదారుస్తూ ఉంటారు దివ్యకి. ఇంకొకసారి వచ్చి తనుజ అయితే ఫేక్ గేమ్ ఆడుతుంది, ఫేక్ బాండ్స్ అంటూ నా వల్ల భరణి గారు వెళ్ళిపోయారు అంటూ, ఇప్పుడు ఇమానియల్కి మమ్మీ ఎలా కావాలో నాకు కూడా ఒకరు కావాలి కదా, ఉంటే తప్పేముంది అంటూ తనుజ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇంకా అక్కడ అలాగే భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత కూడా నీ వల్లే వెళ్ళిపోయారు, నీ వల్లే వెళ్ళిపోయారు అంటూ టార్గెట్ చేయడం చాలా బాధ వేస్తుంది. బయట చూడడానికి ఇలాగ కనిపిస్తున్నాను కానీ లోపల మాత్రం నేను చాలా కుమిలిపోతున్నాను. ఒకరిని పంపించేసానా, నేను అలాంటి డ్రామాలు ఆడతానా, నా మీద నా అందరూ కూడా ఇలా నిందలు వేస్తున్నారు అంటూ ఇక్కడ అయితే తనుజ అయితే బాధపడుతూ ఉంటుంది. అలాగే ఇంకా తనుజ కూడా భరణి దగ్గరికి వెళ్ళి, నాన్న నా వల్ల మీరు వెళ్ళిపోయారా అంటూ ఇంకా భరణి గారిని అడుగుతుంది. అలా కాదమ్మా, నువ్వెందుకు అలాగంటావు, ఎవరు అంటున్నారనేసి నువ్వు అలాంటి మైండ్లో పెట్టుకోక, నువ్వు గేమ్ నీది ఆడు అంటూ ఇక తనుజాకైతే ఇక్కడ ఓదారుస్తూ ఉంటారు భరణి గారు కూడా. అలాగే దివ్య వచ్చి, నాన్న నేను హక్ వచ్చి మీరు వచ్చి రాగి నేను హగ్ చేసుకుంటే ఎందుకు నాన్న అలాగ నన్ను దూరం పెట్టావు అంటూ ఇక్కడ దివ్య కూడా ఎమోషనల్ అవుతూ ఉంటుంది భరణి గారిని చూసి. ఆ మాటలకి అయితే భరణి గారు అయితే, లేదమ్మా నేను నాకు టైం లేదమ్మా, అందుకే నేను అంత టైం పెట్టలేదు, అంతే నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు అంటూ దివ్య కూడా ఇక్కడ వాదారుస్తూ ఉంటారు భరణి గారు.